అనుమసముద్రంపేట మండలంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐఏ సైదులు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం చాముండి టీవీ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐలు భాస్కర్ రెడ్డి, విక్రమ్, తెలుగుదేశం పార్టీ మాజీ తెలుగు యువత నాయకులు ఏలూరు మాల్యాద్రి నాయుడు, వైఎస్ఆర్సీపీ ఏఎస్పేట జేసీఎస్ మండల కన్వీనర్ పులిబి రమేష్ రెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రండి, తెచ్చున్నాను. ఇదిగో.
Kaligiri P S, Kaligiri P S from Java.
చాలదు, సరిపోతుంది, రండి సార్. బ్యాక్ వెళ్ళినా ఇటు వెళ్తారా సార్? మీరు రండి.
Sir, ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ విన్నారా సార్?
నేను కనపడితే ఏం కాదు, మీరుంటే చాలు.
సార్, ఇంకోసారి చెప్పండి సార్, ఇంకోసారి చెప్పండి సార్. ఆన్ ఎయిర్లో ఉన్నాను సార్, తెలియపరుస్తున్నాను sir. Udayagiri P S from Java. Udayagiri P S from Java.
ఆ. ఆ, లేదు, ఎడిట్ చేసి
Madam, instructions received madam?
Sir మాట్లాడుతాను సార్. సార్, రెండు విషయాలు చెప్పాను అదే సార్, సంక్రాంతి మరియు అదే చాముండి టీవీ యాజమాన్యానికి, రిపోర్టర్లకు ప్రతి విషయాన్ని లైవ్ ద్వారా.
P S from Java.
శుభాకాంక్షలు. CHAMUNDITV వారు ప్రతి వార్తను కూడా లైవ్లో ఇమీడియట్గా ప్రజలకి చేరవేస్తూ ఉన్నారు.
Rapuru P S, Rapuru P S from Java.
అట్లాగే నిజాన్ని నిర్భయంగా చెప్పే ఛానల్ చాముండి టీవీ. వారి యొక్క యాజమాన్యానికి, రిపోర్టర్స్కి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
Madam, అలాగే.